తన్నో శ్రీరామః ప్రచోదయాత్ స్వాహా. ఇదం మహాకాలాయ ఇదం నమః. ఓం సర్వై తన్నో భగవతి ప్రచోదయాత్ స్వాహా. ఇదం సూర్యాయ ఇదం నమః. ఓం మహాలక్ష్మీ విద్మహే విష్ణుప్రియాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ఇదం మహాలక్ష్మీ ఇదం నమః. ఓం సరస్వత్యై విద్మహే బ్రహ్మపుత్రే ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా. ఇదం సరస్వత్యై ఇదం నమః. ఓం గిరిజాయ విద్మహే శివప్రియాయ ధీమహి తన్నో దుర్గా మహామృత్యుంజయ మంత్రాహుతి. गणेश भगवान की एक बार आहुति दें। ओम एकदृष्णाय विद्महे वक्रतुंडाय धीमहि तन्नो बुद्धि प्रचोदयात् स्वाहा। इदं गणेशाय इदं नमः। नवग्रह भगवान की एक बार आहुति दें। इधर नवग्रह का मूर्ति है।
ओम ब्रह्मा मुरारी त्रिपुरांतकारी भानु शशि भूमि सुतो बुधश्च गुरु च शुक्रः शनि राहु केतु।
इदं नवग्रहाय इदं नमः। महामृत्युंजय మంత్రాహుతి.
ఇప్పుడు అన్నింటి వేసిన మంత్రాలు దీని ఇంకా విశిష్టమైన మహామృత్యుంజయ మంత్రాహుతి. ఇది మెయిన్ గా ఇవాళ మనకి ఇరవై ఐదో తారీఖు, ఇరవై నుంచి ఒకటో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఇవాటి వరకు ఎవరికన్నా మీలో మీ పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, లేదా మీ చుట్టాలు కానీ, మీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వాడి పేరు కూడా చదువుతారు. అలాగే ఇవాళ నుంచి ముప్పై తారీఖులో కూడా ఎవరైనా ఉన్నా కోరుకుంటూ అవసరం సమర్పించాలి. ఇదే కాకుండా ఇప్పుడు మన తెలంగాణ ఏరియాలో ఎక్కువగా జ్వరం, విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియాలు వస్తున్నాయి. తగ్గినా కూడా సిక్నెస్ తక్కువ ఉండడానికి కారణం మనం ప్రకృతిని రక్షించుకోలేకపోవడం. కనీసం ఎన్ని ప్రకృతిని రక్షించుకోవాలని కోరుకుంటూ భవిష్యత్తు కోసం నారీ శక్తి జాగ్రత్త బాగా జరగాలని కోరుకుంటూ మహామృత్యుంజయ మంత్రం అవసరం సమర్పించింది ఇందాకలాగా. ఓం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతా స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః.
ఫాలో చేయాలి. ఏదైనా పద్ధతి జరుగుతుంది, ఒక డిసిప్లిన్, ఒక కండిషన్స్ ఉంది, అవునా? ఆ కండిషన్స్ ఫాలో చేస్తే రిజల్ట్ దొరుకుతుంది. కోసం సమయదానం అంశదానం కేవలం గాయత్రి పరివారం కోసం లేదు. ఏమి మీరు ఈ మనుషులు ఇలాగా ఆలోచన అవుతుంది, ఏమి గాయత్రి పరివారం వాళ్ళు వచ్చారు, దీక్ష ఇచ్చారు, తర్వాత వాళ్ళు డబ్బులు కూడా సమయదానం అంశదానం కూడా అడుగుతున్నారు. కేవలం మాకు లేదు, మొత్తం సమాజ్కి కావాలి. ఈ మీరు మంత్లీ ఇన్కమ్ ఎంత ఉంది వాళ్ళతో టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఏదైనా మీరు ఫైనాన్స్ చేయండి, మీ మనసులో సంకల్పం చేయండి, అంతే డబ్బులు సైడ్ పెట్టండి. ఆ డబ్బులు మీ ఇష్టం, ఎక్కడైనా మీకు కనపడుతుంది హా ఇది కరెక్ట్ పని జరుగుతుంది, అక్కడే అక్కడే రావచ్చు. సెకండ్, గాయత్రి మంత్ర జపం త్రీ మూడు మాల తప్పకుండా చేసి గాయత్రి సూర్య భగవానికి ధ్యానం చేసి గాయత్రి మంత్రం జపం చేయాలి. అర్థమైందా? ఈ సంకల్పం పెట్టుకోవాలి. టైం మార్నింగ్ స్నానం చేసి మాల మాల తెలుసా మీకు? ఎవరెవరు దీక్ష తీసుకుని మాల ఉంది మీ దగ్గరే, లేదంటే ఇక్కడే ఇక్కడ నుంచి బై చేయండి, లేదంటే షాప్ లో ఉంటుంది బై చేయండి. తులసి మాల దిగుతూ మాకు కేవలం ఏదైనా సింపుల్ మాల, ఈ మాలకు జపం చేయాలి. ఎట్లా? ఇది ఇది సుమేరు గోముఖ్ ఇక్కడ పట్టుకోండి. తర్వాత స్నానం చేసి ప్రసాదంగా టైం ఫిక్స్ చేయండి దయచేసి. కరెక్ట్ టైంలో కూర్చుంటే జపం చేస్తే ఎనర్జీ పెరుగుతుంది. ఇలాగా ఈ ముద్ర చూడండి, ring finger and first finger, okay, ఇలా చేయాలి. తర్వాత ఇది చూడండి, ట్రాక్ అయింది, అదే ట్రాక్, ఇది మళ్ళా ట్రాక్. తర్వాత ఇలా ఓం బయటికి చెప్పొద్దు, మీ మీకు కోసం మేము చెప్తున్నాం బయటికి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఇలాగా ధ్యానం ఎక్కడ ఉండాలి? సూర్య భగవాన్. సూర్య భగవాన్ ఈ సూర్య లేదు, మార్నింగ్ సూర్యుడు, ఉదయమాన్ సూర్యుడు, ఆరెంజ్ కలర్, గోల్డెన్ లైట్. మీకు ఏమి ధ్యానం చేయాలి? అదే సూర్యుడికి ప్రాణశక్తి, ఆ ప్రాణశక్తి, ఆ తేజ్ ఓజ్ మన లోపలికి వస్తుంది. మేము అది అంటే తెలుగు కొంచెం ఏ అవుతుంది, అది ధారిస్తున్నాము. అలాగా ప్రాణశక్తి, అలాగా తేజ్ శక్తి, ఓజ్ శక్తి మన లోపల పెరుగుతుంది. నెమ్మదిగా నెమ్మదిగా within two to three months if you don't see any change then you will leave Gayatri, leave Gayatri. But పద్ధతిలో చేయాలి. త్రీ మాల రెగ్యులర్లీ మినిమం ట్వంటీ మినిట్స్ thirty minutes పడుతుంది త్రీ మాలకి. ప్రాక్టీస్ అయిపోతే ఒక్కొక్క మాలకి సిక్స్ మినిట్ మినిమం. శుద్ధిగా ఉచ్చారణ చేయాలి. ఓం ఫెయిల్ లేదు అంటే టైం లేకుంటే ఒక్క మాల చేయండి, ఒక్క మాల చేయండి, కానీ శుద్ధిగా చేయాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. జనాలు దయా యా దగ్గర వదిలిపెట్టు, తో రాదు, తో చెప్పాలి. దయాత్, తో ఒకటి బీజాక్షరం, తో ఒకటి అక్షరం, అది చెప్పాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యోః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోః ప్రచోదయాత్. ఇలా చేసి ఫినిష్ అయిపోతుంది. ఇక్కడికి ఫినిష్ అయిపోతే ఇది క్రాస్ చేయొద్దు. మూడు మాలలు చేయాలి కదా, మళ్ళీ తిరగాలి, మళ్ళీ చేయాలి, మళ్ళీ ఇక్కడ వస్తుంది, మళ్ళీ తిరగాలి. ఇది క్రాస్ చేయవద్దు. కష్టం ఉంటే, పరివారంలో కష్టం ఉంటే, మీ ప్రాబ్లం వచ్చింది, మీకు టెన్షన్ వచ్చింది, ఎక్కువ ఎక్కువ మాల జపం చేయండి. ఆ రోజు ఐదు మాల, టెన్ మాల, ఈవినింగ్ కూడా చేయవచ్చు. త్రిసంధ్య గాయత్రి ఎవరు చేస్తున్నారు అలాగా గొప్ప శక్తి ఎవరి దగ్గర లేదు. గుర్తుపెట్టండి, ఎవరైనా గాయత్రి సాధన, గాయత్రి సాధన వాళ్ళు చాలా బ్రహ్మచర్యంతో పాటు సాధన చేస్తున్నారు డిసిప్లిన్ గా. ఆ ఈ ఇదేంటి కళ్ళు కదా, కళ్ళు కళ్ళు ఆ ఎంతో తేజం పెరుగుతుంది. ఆ వాళ్ళు ఏమి కూడా చెప్తున్నారు, మీరు అవాయిడ్ చేసి వెళ్ళిపోవాలి, అంత శక్తి మీ దగ్గర లేదు. మీరు వినాలి వాళ్ళకి, అంత శక్తి ఉంది వాళ్ళ దగ్గర. ఆ శక్తితో ప్రాణశక్తి వస్తుంది గాయత్రి మంత్రం చేస్తే. చెప్తున్నాను, ఫోర్టీ డేస్, నైన్ డేస్ ఇలాగా సాధన ఉంది. మంత్ తర్వాత మంత్ పర్ఫెక్ట్ గా చేస్తే.